మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. Pastor Shalem Raju చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎంత దుమారాన్ని రేపుతున్నాయో మనం చూసాం. ముఖ్యంగా మల్లెపూలు పెట్టుకునే ఆడవాళ్ళంతా వేశ్యలంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలకి ఇప్పుడు పలు హిందూ సంఘాలు, పలువురు మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున దీని మీద నిరసనలు వ్యక్తం చేసినటువంటి తీరు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Jagdev గారు. సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, Shalem Raju పాస్టరీనా? సో ఒక సభా వేదికగా ఎంతోమంది ఆయన ముందున్నారు, చాలా కెమెరాలు ఆయన చూస్తూనే ఉన్నాయి. ఇలాంటి ఒక వేదిక మల్లె పూలు పెట్టుకునే ఆడవాళ్ళంతా వేశ్యలంటూ ఆయన చేసినటువంటి కామెంట్లు మనం చూసాం. అసలు దీన్ని ఎలా తీసుకోవాలి అంటే పూలకున్నటువంటి ప్రాముఖ్యత మన అందరికీ తెలుసు. అలాంటి పూలు పెట్టుకున్నటువంటి ఆడవాళ్ళని ఇలా కంపారిజన్ చేయటం ఏంటి అనే ప్రశ్న చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు దీని గురించి ఎలా డిస్కస్ చేయొచ్చు? ఇలాంటి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి అసలు?
ఇలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తామండి? అతిపెద్ద ప్రజాస్వామ్యం, వాక్ స్వాతంత్ర హక్కున్న అతిపెద్ద జనాభా గల, ప్రపంచంలోనే ఎక్కువ జనాభా గల ఉన్న దేశం. పోనీ వాడిని ఏమైనా ఖండిద్దాము, ఆ అన్నవాడిని అన్న అతన్ని ఖండిద్దామని అంటే ఆయనకి సపోర్ట్గా వంద గొంతుకులు వస్తాయి. మామూలుగా అన్నాడు, మిమ్మల్ని పేరు పెట్టలేదు కదా, ఇట్లాంటి లాజిక్లు వస్తాయి. నెక్స్ట్, సనాతన ధర్మం అంటే మొదటి నుంచి ఉన్న, పురాతన నుంచి ఉన్న ఈ సనాతన ధర్మ వేదికగా ఎలా ఉండేదంటే కట్టు, బొట్టు, పువ్వులు, అలంకరణ ఇవన్నీ కూడా స్త్రీని ఒక అమ్మవారుగా చూసే పద్ధతి ఉంది మన దగ్గర. దానికి ఇప్పుడు ఎవరినైనా గౌరవించాలనుకోండి, మెడలో పూలదండ ఎందుకు వేస్తాం? పువ్వులు కొంచెం ఉండే ప్రాధాన్యత అది.
ఎస్
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది ప్రవచనకర్తలు కూడా పువ్వులు అసలు తొక్కొద్దు, భగవంతుడు సృష్టిలో అత్యంత సున్నితమైనది పువ్వే. అలాంటిది జనరల్గా చూడండి, ఎటువంటి వాళ్ళు అయినా పువ్వుల్ని చిన్నపిల్లల బోసి నవ్వుల్ని చూస్తే కరిగిపోతాడు కదా.
ఎస్
అంటే అంతటి ప్రాధాన్యత ఇవ్వబడింది భగవంతుడి సృష్టిలో, ప్రకృతిలో పువ్వుకి. సో అటువంటి పువ్వుల్ని పెట్టుకునే ఆడవాళ్ళకి ఆయన అంత మంచి సర్టిఫికెట్ ఇచ్చాడంటే ఫస్ట్ ఆయనలో ఉండే విజ్ఞతకి నమస్కారం పెట్టాలా చెప్పు తీసుకొట్టాలో నాకైతే తెలియదు. ఇంకా ఆయన విజ్ఞత అంటే ఆయన చదువుకున్నవాడు, పేరు మీరు నాకు పేరు పెట్టడానికి కూడా నాకు పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడలేదు, మీరు చెప్పారు కాబట్టి.
అంతే.
కాకపోతే అంతకుముందు సభలో మాట్లాడాడు, అది వైరల్ అవుతుంది, రేపు పొద్దున ఏమవుతుందనే భయం ఏమైనా ఉందా? భయం ఉంటే వాడు బాధ్యతగా మాట్లాడేవాడేమో. భయం లేదు కాబట్టి బాధ్యతగా మాట్లాడు. ఎందుకు? సంఘాలన్నీ ఒకటైపోతాయి. దానికి మళ్ళీ చాలామంది ఎదవలు గుడ్డలు చించేసుకొని వాడు వెనక జెండాలు పట్టుకుని తిరుగుతారు, వాడు అరెస్ట్ని నిరసిస్తారు రేపు పొద్దున ఆయన అరెస్ట్ చేసినా కూడా. ఎవరు ఎవడు తప్పు మళ్ళీ ఇక్కడ? అల్టిమేట్గా మళ్ళీ ప్రజలదే.
ఎప్పుడైనా సరే నీ నీకు నచ్చలేదని చెప్పు, కానీ పెట్టుకున్నోడు వెధవ, అడ్డగాడిద, వేశ్య అని మాట్లాడుతున్నావు అంటే ఏంటి కదా?
అవును.
ఇదే వాళ్ళ ధర్మంలోనే తొంభై మూడు రకాల శాఖలు ఉన్నాయి, అవునా? తొంభయో అరవయో రకాలు. అందులో ఒకరు బొట్టు పెట్టుకుంటారు, ఒకరు బొట్టు పెట్టుకోరు, ఒకరు పువ్వులు పెట్టుకుంటారు, ఒకరు పువ్వులు పెట్టుకోరు. మరి పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ నీ దృష్టిలో వాళ్ళ వాళ్ళేనా అంటే చూడండి అసలు ఎటు వెళ్తుంది అసలు.
అదే కదా.
పైగా వీడి బోధనలు విని పది ఒక వంద మంది గొడ్డలు చింపేసుకుంటుంటారు అనుకుని ఏడ్చేస్తూ ఉంటారు ఆ ప్రార్థనలో, నేను చూశాను. మరి అటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడే ఎంతవరకు కరెక్ట్? మొన్న మొన్న అంటే ఒక మూడు నాలుగు నెలల కిందట ఒక వ్యక్తి ఎలాగే మరి మద్యం సేవించాడని పోలీసులు కూడా వీడియోస్ చూపించారు. ఆ పేరు చెప్పను, చెప్తే మళ్ళీ ఇంకోలా ఫీల్ అవుతారేమో. అంటే చూడండి, తప్పును కూడా మనం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం మనం.
చెప్పలేని పరిస్థితి.
వాడు మద్యం సేవించినట్టుగా ఆధారాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆగాడు, ఎక్కడెక్కడ డ్రా చేశాడు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్తో సహా ఉంటే వాడిని ఎక్కడో పడిపోతే స్కిడ్డే పడిపోయింది, ఆఖరికి ఎక్కడికో తుప్పలోకి వెళ్ళి పడిపోయి చచ్చిపోతే ఎప్పటికీ ఒక నాయకుడు వాడి పార్టీ వాడి కోసం, వాడి పార్టీ మనుగడ కోసము నా దగ్గర ఇంకా ఆధారాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టబోతున్నాను, నేను ఆయన మీద శాంతి సభ నిర్వహిస్తున్నాను అంటున్నాడు ఆయన. దాన్ని ఎవరైనా ఖండిస్తే, ఎవరు ఖండించారా? లేదే. అంటే ఇంత విచ్చలవిడి తిరిగిన దేశం ఎక్కడ ఉండదు నాకు తెలిసి. ఇప్పుడు గతంలో ఒక టెన్నిస్ స్టార్ ఉండేది, భారతదేశంలో వస్తే అన్ని పద్ధతులే నాకు రిస్ట్రిక్షన్స్ ఎక్కువ, ఇక్కడ ఫ్రీడంగా ఉండలేము అని చెప్తుంది. పక్క దేశం వెళ్తే కంప్లీట్గా కింద నుంచి మీద వరకు వస్త్రం వేసుకొని ఉంటుంది ఆ టెన్నిస్ స్టార్. ఇక్కడికి వస్తే పోష్ డ్రెస్సులు, అందాలు ప్రదర్శించే డ్రెస్సులే వేసుకుంటారు. ఏ మరి అంటే ఎంత ఎంత ఎక్కడ మరి స్వేచ్ఛ ఉన్నట్టు? భారతదేశంలో స్వేచ్ఛ ఉన్నట్టు, నువ్వు అక్కడికి వెళ్తే కంప్లీట్గా డ్రెస్ వేసుకుంటే స్వేచ్ఛ ఉన్నట్ట? మరి స్టేట్మెంట్ ఎలా ఇచ్చింది ఆవిడ?
అదే.
నెక్స్ట్ ఇంకో సూపర్ స్టార్ ఉన్నాడు, పేరు వద్దులేండి, రేపు పొద్దున్న సినిమా కూడా ఆడితే రిలీజ్ రాబోతుంది. మాట్లాడితే ఒక ఇండియా గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చిస్తాడు. మొన్న ఆపరేషన్ సింధూర్ అయింది, ఒక్కడు పాకిస్తాన్ గురించి బ్యాడ్గా మాట్లాడడం సరికాదు కదా, కనీసం ఇండియా గురించి కూడా పొగడడానికి నచ్చలే, సింపుల్గా దాడిని ఖండిస్తున్నాం అంతే. ఏమంత భయం బతుకు అంటే నీకు ఏంటి అంత ఇష్టం ఆ దేశం అంటే, ఆ దేశానికి సంబంధించిన మతం అంటే ఏంటి అంత ఇష్టం నీకు? ఇక్కడ మాత్రం ఫ్యూచర్లో భారతదేశంలో నా పిల్లల్ని ఇక్కడ పెంచాలనుకోవట్లేదు అన్నాడు ఆ మహానుభావుడు. రేపు సూపర్ స్టార్ గారు సినిమా రిలీజ్ అవబోతుంది హిందీలో. అటువంటి వాళ్ళని మనం, అటువంటి సినిమాలను కూడా మనం ఎంకరేజ్ చేస్తాం ఇంకా గొర్రెల్లాగా. అవాయిడ్ చేస్తేనే వెయిట్ తెలుస్తుంది. ఇప్పుడు ఇంకొకటి, ఆ మహానుభావుడు ఎవడైతే మహానుభావుడు అనాలో అంతకు మించి అనాలో వేశ్యలు అనేవాడిని.
వాడి గురించి మళ్ళీ డిస్కస్ చేసుకుంటున్నాం కదా, వాడికి ఫ్రీ పబ్లిసిటీ. నిన్న మొన్నటి వరకు నీకు నాకే తెలుసు వాడి పేరు, ఇప్పుడు మొత్తం తెలుస్తుందిగా, Happy.
Free publicity. కానీ మనం కూడా ఫ్రీ పబ్లిసిటీ అనే విషయం పక్కన పెడితే తప్పును ఖండించాలి సార్ మనం కూడా డెఫినెట్గా.
కం ఖండిస్తే లాభం ఏంటండి? నేను నాలుగు గోడల మధ్యన కూర్చొని ఖండిస్తా, తప్పు అంట. మరి పిల్లి మెడలో గంట కట్టేది ఎవడు? ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకుంటాం కదా మనం.
అవును.
ఫోర్ అంటే ఇదేనా? వాళ్ళందరూ ఏదో చేయాల్సింది చేసేసి వదిలేసిన తర్వాత లాస్ట్లో మనం ఊదరగొట్టడమేనా? దానివల్ల నష్టమేనా అవుతుందా? ఇప్పుడు ఆర్జీవీ లాంటి వాళ్ళు ఉన్నారు, ఆర్జీవీ లాంటి వాళ్ళకి మనం ఊదరగొట్టి అది తప్పు ఇది తప్పు అంటాం, ఆయన ఏం ఫీల్ అవుతాడా?
ఎవరు?
మనకు ఫ్రీ పబ్లిసిటీ వస్తుందా అని చూసి నవ్వుకుంటాడు జస్ట్ ఆయన. ఎగ్జాంపుల్ చెప్పాను, అంటే ఆయన అలా అని కాదు, ఒక ఎగ్జాంపుల్గా ఆయన పేరు తీసుకున్నాను.
అవును. ఎగ్జాంపుల్.
ఈయన అలాంటోడే, మన గురించి మన చర్చి గురించి ఇంకా పబ్లిసిటీ అయిపోతుందిరా అనుకుంటాడేమో. ఇప్పుడు ఇలా ఖండించినా కూడా చర్చి అనే పదం వాడినందుకు ఆయనంటే అనండి కానీ మతాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారని చెప్పి వెంటనే మరికొన్ని గొంతుకులు వస్తుంది. అవునా కదా?
అవును.
ఇప్పుడు ఇలా మనం మాట్లాడుకుంటున్నాం, అక్కడికి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, చూసినవాడు కూడా ఏమంటాడు, ఆయనంటే అభిమానించేవాడు ఏమంటాడు, ఆయన ఎప్పుడు అలా మాట్లాడే, ఎందుకు మా మీడియాలో అంత ఇది అవుతుంది, అంత ఇదిగా ఉండదే అన్నట్టే అంటాడు. అంటే అదంటే ఇష్టం కాబట్టి, వాడు ఏం చేసినా నచ్చుతుంది కాబట్టి, వాడు భక్తుడుగానో వాడు సేవకుడుగానో ఉంటాడు కాబట్టి. సరే, ఇవన్నిటికీ చెక్ చెక్ పెట్టడానికి ముందు ఇనిషియేట్ తీసుకోవాల్సింది ఎవరు? సుమోటాగా కేసు ఫైల్ చేయాల్సింది ఎవరు? పోలీసులు కదా. చేయగలరా?
లేదు.
లేదా ఒక రాజకీయ నాయకుడు ఏ ముందు వాడిని తీసుకుని అదుపులోకి తీసుకోవడానికి అనగలడా? ఓట్లు పోతాయేమో భయం. చూడండి, పేరుకే లౌకిక రాజ్యం కానీ ఎంత దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాము. ఇలాంటి వాళ్ళు ఎంత అంతెందుకండి, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ లేకపోతే కరోనా ముందో ఒక మహానుభావుడు ఓల్డ్ సిటీలో పోలీసులందరూ ఒక్కసారి పక్కకు జరిగితే హిందువును ఊచకోత కోస్తానన్నాడు. ఏమైంది? జస్ట్ అరెస్ట్, విడుదల, మళ్ళీ సేమ్ వాడు ఎమ్మెల్యే అవుతూనే ఉంటాడు, సాఫీగా ఉంటాడు, వస్తాడు.
సేమ్.
ఒకళ్ళు అడ్డుపడినోడే పోతాడు, ఎవడైనా ఫైట్ చేస్తే వాడే పోతాడు. మనకెందుకులేరా, మన పని మనం చేసుకుందాం. ఇప్పుడు తెలియదు, రాబోయే కొన్ని తరాల తరువాత వాడి జెండా పాతే అప్పుడు తెలుస్తుంది. ఎన్ని సోషల్ మీడియాల్లోనూ ఎన్ని యూట్యూబ్ ఛానల్లోనూ అవేర్నెస్ కలిగించినా కూడా మారాల్సింది ప్రజలే.
ప్రజలే.
నువ్వు ఫోన్ చూ ఫోన్లో చూసే ఇంట్రెస్ట్ని ఇలాంటి వాటి మీద ఒక పది నిమిషాలు కేటాయించు రోజుకి, అవేర్నెస్ క్రియేట్ చేయి. చేయడు. ఏ మా సోది మాటలు ఇవన్నీ, ఏ వీళ్ళందరూ చెప్తారు వీళ్ళేం చేశారు. నువ్వు పర్సనల్గా వచ్చి చూస్తే నేనేం చేశానో తెలుస్తుంది కూడా. కొన్ని కొన్ని అంటే చెప్తాను కదా, ఒక్కోసారి గొప్ప బాధ అనిపిస్తుంది, ఎక్కడ లేదు ఇక్కడ ఇంత మరీ ఇంత ఫ్రీడమ్, ఇంక ఇదేంటిది మరి, లేకపోతే ఏంటి ఆ మాట చెప్పండి. వాడికి ఎవడు వెంట్రుకు కూడా పీకలేడు నాకు తెలిసి, చూస్తున్నాను అలాగా.
ఏముంది, రెండు రోజుల తర్వాత మర్చిపోతారు అందరు మళ్ళీ కామన్.
Yes exactly. మొన్న నైట్ ఏ కర్రీ తిన్నాడు గుర్తుంటుందా? ఇది అంతే.
గుర్తుండదు.
ఓ రెండు రోజులు ఓదరకొట్టి వీడికి వీడికి చెప్పు తీసి కొట్టాలి, వీడిని అరెస్ట్ చేయాలి, వీడికి అసలు ఆడవాళ్ళంటే ఇలాగ ఇలా చూస్తాడా అనాలి అన్నట్టుగా ఒక నాలుగైదు స్టేట్మెంట్లు, వరుసగా ఎక్స్లో పోస్టులు, దాని మీద ఒక మహా అయితే ప్లకార్డులు పట్టుకున్న ధర్నా. నాలుగో రోజు వాడికి ఫ్రీ పబ్లిసిటీ, వాడికి ఇంకా వాడికి వాడి దగ్గరికి వచ్చే జనాల సంఖ్య, భక్తుల సంఖ్య పెరుగుతుంది చూస్తున్నాడు. అలాగే ఆ ఏ సందర్భంలో అన్నాడో, ఏ సందర్భంలో అయినా నిజంగా నువ్వు మనిషివి అయితే సింహం ఆకలేసిందని గడ్డి తింది కదా, అయ్యో చాలా నీరసం వచ్చిందని చెప్పి గడ్డి తిందు, అయ్యో నీరసమైన సందర్భంలో తిన్నదని అనుకుంటావా? మాంసమే తింటది. ఇక్కడ కూడా నలుగురికి చెప్పేవాడు ఏ సందర్భంలో అన్నంటే ఏ సందర్భంలో అంటే నీకు సెన్స్ లేదా, స్ఫురణ స్ఫురణకు తట్టదా, మెలకువగానే ఉన్నావు కదా, నోటికి ఏదొస్తుంది మాట్లాడేయడానికి. That on screen camera ముందు లేదంటే మైక్ ముందు మాట్లాడినప్పుడు, నలుగురిని భక్తుల్ని వీళ్ళు ఉద్దేశించి మాట్లాడినప్పుడు, మనం ఒక సభ్య సమాజంలో ఉన్నాం, పైగా మనదొక కాంటినెంటల్, మినీ కాంటినెంటల్ ఉపఖండం, రకరకాల జాతులు, భాషలు, మతాలు, కులాలు ఎంతమంది కలిసి ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అలా మాట్లాడలేదు, అంత విచ్చలవిడిగా మాట్లాడాడంటే ఆడికి ఏదైనా సపోర్ట్ అయినా ఉండాలి, భయం లేకపోయినా ఉండాలి, లేదా మన చట్టాల మీద అంత విశ్వాసం కూడా లేకపోయినా. చట్టాలు కూడా అలాగే ఉన్నాయి కదా, ప్రతిదీ వాయిదాలు, పోస్ట్ పోను, కొన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద బెయిల్లు, ఏముంది మహా అయితే.
పొడిగింపు. ఎస్,
సో ఇలాంటి అంటే మాట్లాడుకున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంటుంది, మాట్లాడుకోవడం అనవసరం అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ మాట్లాడతాం, అయిపోయింది, ఒక రెండు రోజుల తర్వాత మూడో రోజు మీరు అన్నట్టే మర్చిపోతాడు, అప్పుడెప్పుడో ఏదో అయింది కదా అంటాం మనం, అంతే.
మర్చిపోతారు,
అలా జ అలాంటి వాడికి చెక్ పెట్టి భయం కలిగేలా చర్యలు ఉంటే ఇప్పుడు రెండో వాడు అనడానికి ఆలోచిస్తాడు, కనీసం భయపడతాడు.
ఆలోచిస్తాడు. ఎస్,
ఇప్పుడు దుబాయ్ లాంటి కంట్రీస్లో ఎందుకు కొంచెం నేరాలు తక్కువ ఉంటాయంటే ఇందుకే.
రిజల్ట్ ఇమీడియట్గా ఉంటుంది.
అందుకే ఇప్పుడు మొన్న గంజాయి బ్యాచ్ని ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఇమీడియట్ కొట్టారు. ఇన్స్టెంట్ జస్టిస్కి చాలామంది ఓటేశారు. ఇన్స్టెంట్ జస్టిస్ అప్పటికప్పుడు పోలీసులు ఆ జడ్జిమెంట్ ఇచ్చేశారు. దాన్ని కూడా విమర్శించారు. అయితే ఆడు తప్పు చేస్తే మాత్రం నువ్వు నడి రోడ్డు మీద శిక్షించడానికి నువ్వెవడివి, శిక్షించకూడదు, రాజ్యాంగంలో ఈ లా ఉంది, ఈ రూల్ ఉంది అని చెప్పి మా కొంతమంది పోస్ట్ పెట్టారు. ఎందుకు పెట్టాలి? ఆయన ఎంకరేజ్ చేస్తున్నావా నువ్వు? తప్పు చేసి ఇప్పుడు మన బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ కొట్టుకుని ఎవడో వెళ్ళిపోతున్నాడు, వాడిని పట్టుకుని లా కొడతారా కొట్టరా? బ్యాగ్ బాగా ఇచ్చావా, thanks అమ్మా తిరిగి ఇచ్చావా అని అనుకుంటావా? ఏ my మీడియాలోకి వచ్చేసరికి మాత్రం ఆ ఇన్స్టెంట్ జస్టిస్ తప్పు ఎట్లా చెప్తావు? నీదైతే ఒక రూలు, పక్కోడదైతే ఒక రూలు.
పక్కూడదైతే ఒకటి
సో అట్లాంటి కల్చరు అటువంటి సొసైటీలో ఉన్నందుకు ఒక్కోసారి మనం భయపడాలి, బాధపడాలి, తర్వాత పెదవిరిచి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామని అర్థం చేసుకోవాలి.
ఏం చేయలేని పరిస్థితి. Yes, thank you sir.